భారాస అధినేత కేసీఆర్ లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని నేటి నుంచి ఉధృతం చేయనున్నారు. చేవెళ్ల వేదికగా జరగనున్న బహిరంగ సభకు ఆయన హాజరు కానున్నారు. ఈ నెల 16న మెదక్ నియోజకవర్గ బహిరంగ సభలో పాల్గొననున్న కేసీఆర్ ఆ తర్వాత బస్సు యాత్ర, రోడ్ షోల ద్వారా ప్రచారం కొనసాగించనున్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలను ఎండగట్టడంతో పాటు పదేళ్ల తమ హయాంలో చేసిన పనులను వివరిస్తూ గులాబీ పార్టీ లోక్సభ ఎన్నికల్లో ప్రజల్లోకి వెళ్లనుంది. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ గడువు సమీపిస్తుండటంతో గులాబీ దళం ప్రచార వేగం పెంచనుంది. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా నేతలు, పార్టీ అభ్యర్థులు ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. పార్టీ ముఖ్య నేతలు కేటీఆర్, హరీష్ రావు ఆయా నియోజకవర్గాల్లో నాయకులు, శ్రేణులతో సమావేశమవుతూ వస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఎన్నికల ప్రచారాల్లోనూ పాల్గొంటుండగా ఇవాల్టి నుంచి పార్టీ అధినేత కేసీఆర్ రంగంలోకి దిగనున్నారు. కరీంనగర్ కదనభేరితో ఇప్పటికే లోక్సభ ఎన్నికల ప్రచారానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఇవాళ చేవెళ్ల వేదికగా జరగనున్న బహిరంగ సభ ద్వారా ప్రచారాన్ని ఉధృతం చేయనున్నారు. చేవెళ్లలో పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్కు మద్దతుగా నిర్వహించే బహిరంగ సభలో గులాబీ దళపతి పాల్గొని ప్రసంగిస్తారు. చేవెళ్ల ఫరా ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో బహిరంగ సభకు ఏర్పాట్లు చేశారు. కేసీఆర్ సభకు భారీగా జన సమీకరణ చేసి విజయవంతం చేసేలా భారాస నేతలు ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగా లోక్సభ నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సమన్వయకర్తలను కూడా నియమించారు. ఈ నెల 16న మెదక్ నియోజకవర్గంలోనూ కేసీఆర్ సభ జరగనుంది. సంగారెడ్డి నియోజకవర్గం సుల్తాన్పూర్ సమీపంలోని సింగూరు చౌరస్తా వద్ద నిర్వహించే బహిరంగ సభలో ఆయన పాల్గొంటారు. ఆ తర్వాత మిగతా నియోజకవర్గాల్లో గులాబీ దళపతి లోక్సభ ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ఈ దఫా ఎక్కువగా బస్సు యాత్రలు, రోడ్ షోల ద్వారా ప్రచారం నిర్వహించేందుకు కేసీఆర్ సిద్దమయ్యారు. అన్ని నియోజకవర్గాలను చుట్టివచ్చేలా ప్రణాళిక సిద్దం చేస్తున్నారు. కేసీఆర్ తో పాటు కేటీఆర్, హరీష్ రావు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. కేంద్రంలోని భాజపా, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాల వైఫల్యాలే ప్రధాన అస్త్రాలుగా భారాస లోక్సభ ఎన్నికల ప్రచారం చేపట్టనుంది. ఇదే సమయంలో పదేళ్ల భారాస హయాంలో రాష్ట్రంలో అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల లబ్ధిని వివరించేందుకు సిద్దమైంది. రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని, పదేళ్ల తమ పాలనలో తీసుకున్న చర్యలను వివరిస్తూ ప్రజల్లోకి వెళ్లేలా ప్రచార కార్యక్రమాలను భారాస సిద్దం చేస్తోంది.